Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. నక్షత్ర సిరీస్ భాగంలో ఇరవై నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రంలో మనం తెలుసుకుంటున్నాం. దాంట్లో నాలుగు పాదాల వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి? ఈ నాలుగు పాదాలు కూడా మనకి ధనుసు రాశిలోకి వస్తాయి. నక్షత్రాధిపతి శుక్రుడు. మొదటి పాదంలో జన్మించే వారు మంచి పట్టుదల, కార్యదీక్షత చేసి ప్రయత్నాలు చేసే పనుల్లో విజయం పొందేవాళ్ళుగా ఉంటారు. అలాగే బంధుమిత్రులతో అనుకూలంగా ఉంటారు. దాన ధర్మాలు చేసేవారుగా కూడా ఉంటారు. ఇక పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు చదువు సంధ్యలు మంచిగా కలిగి ఉంటారు. వినయ విధేయతలు, మంచి మాటకారితనం కూడా కలిగి ఉంటుంది. పలుకుబడి, గ్రహణ శక్తి ఎక్కువగా ఉంటుంది. లౌకిక జ్ఞానం కూడా కలిగి ఉంటారు. పుత్ర పౌత్రాభివృద్ధులు కలిగి ఉంటారు. మూడవ పాదంలో జన్మించిన వారు దయాదాక్షిణ్యం కలిగి శుచి, శుభ్రత, స్త్రీ సంపదలు కలిగి ఉంటారు. విలాసవంతమైన జీవితం కూడా గడుపుతారు. నాలుగో పాదంలో జన్మించిన వారు కొంచెం మిక్కిలి కోప స్వభావం కలిగి ఉంటారు. దుడుకుతనంతో తొందరపాటులో చేసే కార్యాల్లో భవిష్యత్తులో కొంచెం ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరి